హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos 16. ఈరోజు వీడియోలో మనం మదనపల్లెలో ఇదే డేట్కి అంటే 22 మే నెల 2024లో ఇదే రోజుకి మదనపల్లిలో ఏం రేట్లు ఉన్నాయి, ఏమి ఎట్లా అనేది ఒకసారి మనం చూసుకుంటే నిజంగా ఆశ్చర్యపోవాల్సిందే. అలాంటి ధరలు అయితే ఉన్నాయి క్రితం సంవత్సరము. ఈ సంవత్సరం చూసుకుంటే 200, 250, 300 లోపు మాత్రమే నడుస్తున్నాయి. ఎక్కువగా చెప్పాలంటే 250 లోపే నడుస్తున్నాయని చెప్పాలి. ఇంకా క్రితం సంవత్సరం ఇదే రోజుకి 22వ తారీఖుకి మే నెల 2024లో మదనపల్లిలో ఫస్ట్ క్వాలిటీలు వచ్చేసి 750 నుంచి 800 పైన అయితే నడిచాయండి ఫస్ట్ క్వాలిటీలు. ఇంకా టాప్ రేట్లు కనుక చూసుకుంటే 850 పైన 900 లోపు అయితే టాప్ రేట్లు అయితే నడిచినాయి ఇదే రోజుకి. సో ఈ ధరలు చూసిన కొంతమంది రైతన్నలు ఈ సంవత్సరం కూడా అందులో సగం ధర పోయినా కూడా చాలు అనే ఉద్దేశంతో దేశంలో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎంతో కొంత రాని అని చెప్పేసి అయితే కొంచెం ప్లాంటేషన్లు అనేవి కొంచెం భారీగానే చేయడం అయితే జరిగింది. సో ప్రతి చోట కూడా వాతావరణం అనుకూలించడంతో ప్రతి చోట కూడా కాయలు అనేవి ఎక్కువగా ఉండడంతో ఈ ధరలు అనేవి ఇలా తగ్గిపోవడం అయితే జరిగింది. చూడాలి ముందు ముందు ఏం రేట్లు పోతాయి, ఏమి ఎట్లా అనేసి అయితే. ఇంకా మొలకల చెరువు అప్డేట్ ఇంకా అందలేదండి. ఒకవేళ తెలియగానే మీకు వీడియో అయితే చేస్తాను. ఓకే.